హలో మచా,
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
మార్నింగ్ సిక్స్ అయింది మచా, ఇలా ఆరు అయింది. ఇప్పుడు లేచాను. లేచి ఇప్పుడు ఏమంటే ఇంకా మీకోసమే మచా,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఇంకా గొర్రెలు చూపిద్దామని అంగళ్ళలో ఎవ్రీ సాటర్డే బజార్ ఉంటుంది, ఆడ పోయి గొర్రెలు చూపిస్తారంట మచ్చా మీకు. ఏమి అంగళ్ళలో ఎవ్రీ సాటర్డే ఉంటుంది కదా, ఇప్పుడు ఏం స్పెషల్ అంటే ఇప్పుడు బక్రీద్ ఉంది. బక్రీద్లో మంచి భారీ భారీ వస్తాయి,
మాకు తెలుసులేరా.
మాకు తెలుసులే.
మంచి మంచి షేప్ వస్తాయి. అవి చూపిద్దామని పోతా ఉన్నా. అవును మచ్చా, చూపిస్తా మీకు. అదే తెలుసు కదా మచ్చా, మా నాన్న ద ఆంధ్ర కుర్రాడు,
మెసేజ్ ఆంధ్ర కుర్రోడు, పదండి వెళ్దాం.
the Andhra కుర్రోడు. వెళ్తున్నాం మచ్చా మనము, గొర్రెలు చూసే పోదాం పదండి మచ్చా.
సార్ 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 ఏంటి సార్ అది?
గొర్రెలు చూసే పోదాం పదండి మచ్చా.
పొద్దున్న పొద్దున్నే గొర్రెలు చూసాక వెళ్తున్నాం.
పొద్దున్నే పొద్దున్నే గొర్రెలు చూసి మీకు మిమ్మల్ని చూపిస్తాం.
ఎలా ఉన్నాయి గొర్రెలు?
ఇంకా మీరు బెజార్ అయిపోద్దండి, ఏంద్రప్ప తెల్లారితో గొర్రెలు చూపిస్తా ఉన్నారు అనేది. ఇంకా అదే ట్రెండ్, ఇంకా ఒక నెల అంతా అదే ట్రెండ్, మంచి మంచి చూపిస్తా ఉంటాం వారం వారం.
అంతే, చూపిద్దాం వారం వారం.
పొద్దు పొద్దునే సన్ రైజ్ మజా.
ఎన్ని రోజులు అయిందో.
ఎన్ని రోజులు ఏందో ఈ సూర్యుడిని చూసి. ఆడ వెనకాల ఎవరు అమ్మాయిలు పోతా ఉన్నారు, వాళ్ళ కోసం ఆపినాం అనుకున్నారు మజా. వాళ్ళకేం తెలుసు మనం ఎవరికల్లా చూడమని. ఇంకైతే వచ్చేసాం మచ్చా అంగళ్ళకి. మళ్ళీ మొత్తం ఫుల్ వచ్చినారు జనాలు అయితే చూసేకి. కార్లు గీర్లు వేసుకొచ్చారు, వేసుకొని వెళ్ళిపోదాం ఇప్పుడే అనేది. ఎప్పుడు తీసుకుంటేనే మచ్చా మళ్ళీ రేట్లు పెరిగిపోతాయి అనేసి ఇప్పుడే వచ్చేస్తారు అంతా. ఇంకా మనం కూడా ఇదే మచ్చా మార్కెట్, బైక్ పార్కింగ్ చేసేసి వెళ్ళిపోదాం ఇంకా పక్కగా. ఈ పక్క నుంచి ఇట్లా మదనపల్లి నుంచి వచ్చి ఇట్లా అంగళ్ళు పోయేది రూట్ ఇది. ఇక్కడ మధ్యలో అయితే ఉంది మచ్చా, అంతగా అయితే స్టార్ట్ అయ్యింది లేదు మచ్చా మార్కెట్, ముందు మాదిరి లేదు. అంటే ఇంకా టైం ఉంది కదా, వన్ మంత్ పైన ఉంది టైం ఇంకా. అప్పుడు ఇంకా ఏమైనా వస్తాయేమో, ఏమైనా చూద్దాం రండి మచ్చా, ఏమన్నా బాగుండాయి రేట్లు ఎట్లున్నాయి ఏం కనుక్కొని పోదాం. ఇంకా వ్లాగర్లు అయితే చాలా మంది ఉన్నారు మచ్చా ఇక్కడ. ఇంకా అక్కడ అన్న కూడా వ్లాగర్ ఎవరో. ఎంత తమ్ముడు, ఎంత?
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది ఐదా? ఇరవై పడుతుందా? ట్వంటీ కేజెస్ ఉంటుంది మచ్చా, నైన్టీన్ థౌసండ్ అంట. ఇక్కడ అమ్ముతా ఉన్నారు ఇక్కడ. చిన్న చిన్న మచ్చా ఇవన్నీ పెంచుకునేవి.
ట్వంటీ సిక్స్ అంట మచ్చా ఇది.
अभी से लेके आप लोगों को पालना है तो ले सकते हैं।
ట్వంటీ సిక్స్ థౌసండ్ అంట ఇవి ఒకటి. రెండు ఇయర్ మచ్చా, రెండు అడిగితే కొడతారు మళ్ళా. ఇదే మచ్చా ఇటు ఉండాల, బాగా భారీగా ఉండే ఇవి కూడా.
ऐसा बोलते हैं यार, चला चला। हाँ,
ఇరవై మూడు వేలు అంట మచ్చా ఇది. ట్వంటీ త్రీ, ఇది ఇరవై తొమ్మిది. అబ్బా
इसकी भी हाइट अच्छी है।
ఎంత అదే భయ్యా? Twenty five, thirty five, thirty five thousand అంట మచ్చా ఇది.
Thirty five.
ఇది బెస్ట్ మచ్చా, ఇది చాలా తక్కువ వస్తుంది. ఎంతనా ఇవి? ఎంత?
ఇవే అరవై చెప్తాను.
అరవై మూడనా?
అరవై.
ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
ఫోన్ నంబర్ వేసుకో,
చెప్పండి.
nine three five three
Nine three four three zero double four zero six.
zero double four six zero six six zero six.
Bazaar అయితే అంత లేదు మచ్చా, మొత్తం సాటర్డే సాటర్డే బజారే. ఫెస్టివల్ బజార్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మొత్తం బజార్లో ఇది కనిపించింది మచ్చా, మంచిగా ఉంది ఇది. అప్పుడు పటేల్ అంటే దీన్ని పట్టి కోహాడు మచ్చా, మగవాడు అంటే
అదే జన యూట్యూబర్.
మచ్చా వ్యాపారం ఇది గొడవ కాదు, ఎట్లే ఉంటుంది గొడవ మాదిరి ఉంటుంది కానీ వ్యాపారం జరిగేది ఎట్లే.
ఇంకా మేకలు ఎక్కువ ఉన్నాయి ఈసారి.
यूट्यूब कुछ बोल रहा है दोनों
ఏం లేదు మచ్చా, ఒక రేట్ అడిగేసి వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ వాళ్ళే మన రేటుకి వస్తారు ఒకసారి. అందుకనేసి జస్ట్ అడిగేసి వెళ్ళిపోతారు అంతే అందరూ. చూడండి మచ్చా, చిన్న చిన్నగా ఉన్నాయి. ఎందుకంటే వస్తాం మా మేము, ఏం రాకూడదేమే.
अब उसे दिखाता नहीं होता हमको।
ఇదే మచ్చా గొర్రెల మంది అంటే ఇట్లా ఉంటుంది. కట్టేస్తారు నాలుగైదు కలిపి ఒకే చోట.
కూడా చూడండి మచ్చా అయితే
ఇంకా ఇది టమాటా మార్కెట్ మచ్చా. ఇది మొత్తం మామూలుగా టమాటా మార్కెట్ కూడా జరుగుతుంది ఇక్కడ.
అలా మా వాడు
లోపల టమాటా మార్కెట్, బయట గొర్రెల బజారు. యాక్షన్ జరుగుతుంది మచ్చా, టమాటా యాక్షన్ జరుగుతుంది ఆ పక్క. ఇంకా ఏం మచ్చా అంతగా లేదు ఈసారి. ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చి చూద్దాం ఏమైనా కనిపిస్తుందేమో.
కొట్టేస్తుందనా? కొట్టేస్తుంది కదా చూడండి, రెడీగా ఉంది. అంతా నిలబడుకుంటే ఇంకా నేను అయిపోతుంది. ऐसे కూర్చొని
ఇక్కడ గొర్రెలు తీసుకోవాలా, ఇక్కడ తాడు తీసుకోవాలా, ఇక్కడ కత్తులు తీసుకుని కోసేయాల అంటే మచ్చా. ఇంకైతే అయిపోయింది. ఇంకా మార్కెట్ చూసారు కదా మీరు. ఇంకా అంతగా అయితే ఇంకా ఏం లేదు మచ్చా, అంతగా ఏం లేదు మార్కెట్ ఈసారి. ఇంకా చూద్దాం, ఇంకా వన్ మంత్ టైం ఉంది కదా, ఇంకా వన్ మంత్లో ఏమైనా రావచ్చు అనుకుంటా. ఇంకా నెక్స్ట్ వీక్ ఇంక వస్తా మచ్చా, మీకు నాలుగైదు వారాలు చూపిస్తా. నాలుగైదు వారాలు చూపించి మళ్ళీ కావాలంటే వచ్చి తీసుకొని పోండి మచ్చా మీరు కూడా.
हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
ఇట్లా మదనపల్లి నుంచి వచ్చి ఇట్లా అంగడిలో పోయే దారిలో మచ్చా, ఇక్కడ విషయం కాలేజ్ ముందర ఇటు ఒక హోటల్ ఉంటుంది. ఎగ్ దోశలు భలే ఉంటాయి మచ్చా ఈడ. మేము కాలేజ్ బంక్ కొట్టి వచ్చి తింటా ఉంటే ఇక్కడ. ఇట్లా బంక్ కొట్టి తింటా అంటే ఇప్పుడు యూట్యూబ్ చేసుకుంటున్నాం మచ్చా.
బాబు మసాలా వేసుకుని నేను తినేవాళ్ళు. సరే అన్న.
అయితే తినేసి వెళ్తానా మచ్చా రిటర్న్.
బా సూపర్ గా ఉండింది. చాలా రోజుల తర్వాత అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను అనమాట.
అవునా, నిజమా?
అది కూడా ఇది ఇక్కడ చేసి కూడా వన్ ఇయర్ అవుతా ఉంది. నచ్చింది నాకైతే, ఇక్కడ నచ్చుతుంది మామూలుగానే.
బాగుంది మచ్చా.
మా వాడు మాట్లాడతాడు, మా వాడు బ్లాగ్ నేనే మాట్లాడేది అట్లా.
మేము మేము కాలేజ్ డేస్లో తింటా ఉండే మచ్చా. మనం కూడా దగ్గర దగ్గరగా వన్ ఇయర్ అయిపోయా, వన్ ఇయర్ పైన అయిపోయింది తిని. మొత్తానికి టేస్ట్ తగిలింది నాలుగు పైన, బాగుంది మచ్చా. సరే మచ్చా, ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేద్దాము. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి మచ్చా, ఇంకా మర్చిపోకుండా చేసుకోండి.
మర్చిపోకుండా
చూస్తూ ఉన్నారు మీరు, వ్యూస్ వస్తూ ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ లేరు.
సబ్స్క్రైబర్స్.
ఇంకా కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మచ్చా. వ్లాగ్ మంచిగా యూస్ఫుల్ అవుతుంది మీ అందరికీ. ఇంకా మంచి మంచి వీడియోస్ తెస్తూ ఉంటా మీకోసం. యాడున్నా పట్టుకొని వస్తా మచ్చా, ఇట్లా బాధపడకండి మీరు.